జూన్ నాలుగు పీడా విరగడై ఏడాది, సుపరిపాలన మొదలై ఏడాది. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఎవరైనా, స్వేచ్ఛా స్వతంత్రాలను హరించే వాళ్ళు ఎవరైనా కూడా రాక్షసుడితో సమానం. సరిగ్గా ఏడాది క్రిందట ఇదే రోజున ప్రజా తీర్పు వెలువరించిన రోజు ప్రజల్ని భయపెట్టే రాక్షసుడు లాంటి జగనాసురుణ్ణి మదం వంచి అధపాలాతాన్ని తొక్కి పదకొండు సీట్లకు పరిమితమైన రోజు డెస్ట్రక్షన్ టు డెవలప్మెంట్, కూల్చివేయడం కాల్చివేయడం చేతనైన జగన్ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం నిర్మాణాలను చూసి బుద్ధి తెచ్చుకోవాలని మరొకసారి తెలియజేస్తుంటున్నాను. ఈ రోజున కూటమి ప్రభుత్వం విజయం సాధించి అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, సమపాలలో మేళవిస్తూ ప్రజలకి మేలు చేస్తూ ముందుకు పోతుంటే వెన్ను పోటు అని వైసీపీ నాయకులు ఏదో ఈదుల్లో తిరిగే పరిస్థితి ఉంది.